సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఈసారి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
Congress party.
Congress party. అంటే ఇక్కడ Congress పార్టీ తరపు నుంచి నీలం మధు గారు ఉన్నారు. మరి ఆయన ఎలాంటి వారు? ఆయన గెలుస్తారని
చాలా మంచి తెలుగులో మంచి మంచి మంచి. ఇంకోటి ఏమంటే ఇప్పుడు నా ఇంటిది 2 నెలలతోని 800 బిల్లు కడతాయా, నాకు ఫ్రీ వస్తుంది. ఇప్పుడు దేనికి వేయాలి ఓటు? Congress కి వేయాలి. ఎన్నో గరీబులకు చూస్తుంది పార్టీ. ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది దేశంది, అది ఆలోచిస్తున్నారా? అక్కలారా చెల్లరాలకు అందరికి చెప్తున్నా నేను, నా ముస్లిం గురించి ఎన్నో, మీరు మాత్రం Congress కు ఓటు. ఓకే,
అయితే మొత్తానికైతే ఇక్కడ నీలం మధు గారు విజయం సాధించబోతున్నారు.
విజయం సాధించేది అయిపోయింది, ఖతం లేదు ఇంకా.
అయిపోయింది. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు ఈసారి?
Congress party.
Congress party. Congress party తరపు నుంచి మరి నీలం మధు గారు చేస్తున్నారు, పోటీ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా గెలుస్తారు అనుకుంటున్నారా?
నీలం మధు గెలుస్తాను అనుకుంటున్నాను.
అదే ఎందుకు అనుకుంటున్నారు ఆయనే అని?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా పనులు చేస్తున్నారు కదా, 6 హామీలు ఇచ్చారు కదా, ఇప్పుడు ఫ్రీ బస్ చేసిండు, ఇంకా ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, ఇంకా వేరే అన్నీ ఇచ్చేస్తా అని చెప్పి అనుకుంటున్నాం.
అంటే ఖచ్చితంగా ఈసారి అయితే నీలం మధు గారు Congress తరపున గెలవబోతున్నారు.
నీలం మధుకి గెలుస్తారని అనుకుంటున్నాం.
ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందా అని అనుకుంటున్నారు? ఎందుకంటే మూడు పార్టీలు, అది అతిపెద్ద పార్టీలు బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇదే Congress పార్టీ రావాలని అనుకుంటున్నాము.
Congress పార్టీ. అంటే నీలం మధు గారు.
నీలం మధు గారు.
అంటే నీలం మధు గారే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు Congress పార్టీ మీద ఉంది కాబట్టి మనకు Congress పార్టీ వస్తే జర మంచిగా అనిపిస్తుంది.
అంటే ఆయన వస్తే మంచిగా చేస్తారని నమ్మకం ఉందా మరి?
ఉంది ఉంది, నమ్మకం ఉంది, అవుతుంది, చేస్తారు.
అంటే ఈసారి అయితే ఇక్కడ నీలం మధు గారు వస్తే బాగుంటుంది, వస్తారని అనుకుంటున్నారు అయితే.
వస్తారు వస్తారు, కంపల్సరీ వస్తారు.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
Congress గెలుస్తుంది అనుకుంటున్నాం.
Congress. అంటే నీలం మధు గారు.
అవును, నీలం మదన్న గెలుస్తాడని అనుకుంటున్నాం. నీలం మదన్న వ్యక్తిత్వంగా చాలా మంచి వ్యక్తి, మళ్ళీ మా బీసీ బిడ్డ. ఇప్పుడు అందరూ ఇప్పటివరకు మళ్ళీ బీసీలకు ఛాన్స్ ఇస్తారు, అవకాశం వచ్చింది మనకు. రేవంత్ అన్న బీసీలకు ఛాన్స్ చేయడము మనకు అదొక మంచి అదృష్టం బీసీలకి. బీసీలు అందరూ అసలు నా ఉద్దేశం ఏంటంటే బీసీలు అందరూ ఏకమయ్యి కూడా ఈ మెదక్, మన మెదక్ సీట్లో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ ప్రతి ఒక్కరు ఏకమయ్యి మనం అందరం Congress వాళ్ళందరూ కూడా బీసీలు Congress కార్యకర్తలు అందరూ కలిసి నీలం మదనని భారీ మెజార్టీ మీద గెలిపించాలని నేను ఒక బీసీ బిడ్డగా నేను అనుకుంటున్నాను. నేను అదే చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసిన ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా అందరూ కూడా నీలం మదనని భారీ మెజార్టీ మీద గెలిపించాలని నా కోరిక కూడా.
అయితే నెక్స్ట్ అయితే ఆయనే గెలవబోతున్నారు.
100% బీసీ బిడ్డ నీలం మదన్న కంపల్సరీ భారీ మెజార్టీ మీద గెలవబోతుండు. 1,00,000 మెజార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ 1,00,000 మెజార్టీ మీదనే రావాలని అనుకుంటున్నాం.
నా నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా తెలంగాణలో అయితే ప్రాంతీయ పార్టీల పరంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ఏ మళ్ళీ ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
మరి ఇక్కడ స్పెషల్గా ఇక్కడైతే ఆ ఎంపీ క్యాండిడేట్ మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అయితే మొత్తానికి మా మెదక్లో అయితే వెంకట్రామరెడ్డి అని చెప్పేసి ఎంపీ క్యాండిడేట్, ఆయన గతంలో కూడా ఎమ్మెల్సీ చేసిండు, ప్లస్ కలెక్టర్ కూడా చేసిండు. దాని ఉద్దేశంతో ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, మళ్ళీ ఆయనకు పాలనా అనుభవం ఖచ్చితంగా ఉంది కాబట్టి వెంకట్రామరెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి
ఆయన గెలిస్తే బాగుంటుందని కూడా సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా,
ఖచ్చితంగా. అవును.
అవును
మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
అవును. ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న ముగ్గురు ఈ ప్రధాన పార్టీల అభ్యర్థిని చూస్తే మాత్రం వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, retire IAS. So as a స్టూడెంట్గా, యాజ్ ఎడ్యుకేషన్ పర్పస్గా, రూరల్ డెవలప్మెంట్ ప్రకారంగా చూస్తే మాత్రం ఆయనకు అవగాహన ఉంటుంది కాబట్టి ఆయన గెలిస్తేనే బాగుంటుందని యాజ్ మా ఒపీనియన్ స్టూడెంట్గా. సో ఆయననే గెలుస్తాడు.
గెలుస్తారు. మరి మిగతా పార్టీలు అంత పోటీ ఇవ్వలేవంటారా?
పోటీ ఇవ్వలేమని కాదు, ఇవ్వగలుగుతారు, కానీ ఆయనకైతే సాటి ఎవరు రారు. ఆయన ఖచ్చితంగా ఆయననే గెలుస్తాడు.
అయితే ఈసారి అయితే ఇక్కడ స్పెషల్గా
ఈసారి అయితే ఇక్కడైతే మెదక్ కాన్స్టిట్యున్సీ ప్రకారంగా చూస్తే యాజ్ ఎంపీగా ఆయననే గెలుస్తాడు.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి.
అవును.
మరి ఏ పార్టీ గెలబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడైతే టీఆర్ఎస్ మన మెదకు ఎంపీగా అయితే కంపల్సరీ వెంకటరామరెడ్డి గెలవబోతాడు. ఎందుకంటే ఆయన ఐఏఎస్ స్టడీ పర్పస్ ఉన్నాడు కాబట్టి, కొద్ది అనుభవం గల మనిషి కాబట్టి, ఎమ్మెల్సీ అవన్నీ చేసిండు కాబట్టి ఆయనకే మేము మద్దతు ఇస్తున్నాము. ఆయన్నే మన మెదకు ఎంపీగా గెలవబోతాడు.
అంటే చూసుకున్నట్టయితే లాస్ట్ టైం 2 టర్మ్స్ బీజేపీ పార్టీ వచ్చింది సెంట్రల్లో. మరి ఈసారి ఎలా ఉండబోతుంది? లాస్ట్ టైం మీరు చూసిన పాలన ఎలా అనిపించింది?
ఇప్పుడు సెంటర్ అని కాదు, మా మెదక్ ఎంపీ అయితే వెంకటరామరెడ్డి కంపల్సరీ విన్ను కాబోతాడు, అవుతాడు గిట్ట. మా మద్దతు అయితే వెంకటరామరెడ్డికి.
అయితే మొత్తానికైతే ఇక్కడ ఎంపీగా వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు.
వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
TRS, BRS party sir.
BRS party Venkatramireddy గారు ఇక్కడ. అంటే వెంకటరామిరెడ్డి గారు ఎందుకని అనుకుంటున్నారు?
Venkatramareddy గారు. ఆయన మాకు చాలా మంచి చేస్తానని చెప్తున్నాడు, రూపాయికి ఫంక్షన్ హాల్ అంటారు, అందుకోసం ఆయనకు గెలిపిస్తామని చూస్తున్నాం. ఇక.
అంటే మరి మిగతా అవతల పార్టీలు పరిస్థితి ఏమంటారు? క్యాండిడేట్లు అంటే గట్టిగా లేరంటారా, లేకపోతే వాళ్ళు మంచి చేయరంటారా?
అలా క్యాడరే లేదు ఇక్కడ, క్యాడరే లేదు మొత్తం. ఇక్కడ మెదక్ డిస్టిక్ అంటేనే టీఆర్ఎస్ పార్టీ, మెదక్ జిల్లా అంటేనే KCR జిల్లా అంతే. ఇక్కడ Congress పార్టీ లేదు.
ఇక్కడైతే మొత్తానికైతే వెంకటరామిరెడ్డి గారే ఇక్కడ గెలవబోతున్నారు లక్ష మెజార్టీతో.
లక్ష మెజారిటీని గెలుస్తారు, లక్ష మెజారిటీని గెలుస్తారు.